కదా, ఇవైతే కంప్లీట్గా మనకి డిజైనర్ సారీస్ అండి. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి only 299, all over India free shipping అండి. సపోజ్ మీకు సింగిల్ సారీ కావాలి అన్న సింగిల్ సారీ అయినా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంది. లాంగ్ ఫ్రాక్కి, లెహింగాకి, క్రాప్ టాప్కి, సారీస్కి అన్నిటికీ సెట్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్లో షిమ్మర్ ప్యాటర్న్ అండి. క్వాలిటీ అయితే దేనికి అదే అండి, అన్నీ చాలా చాలా బాగున్నాయి. నీడ్ ఉంది అని అనుకుంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. కావాలి అని అనుకునే వాళ్ళు ఫాస్ట్గా అయితే బై చేసుకోండి. అండ్ ప్రైస్ కూడా very very reasonable, only 299, all over India free shipping. Suppose single sari కావాలి అన్న సింగిల్ శారీ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంది. సపోజ్ ఒక చీర చాలు అని అనుకుంటే ఒక చీర తీసుకోండి. 299 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నాయి వితౌట్ బ్లౌజులు. శారీ లెంత్ కూడా 5.2 నుండి 5.5 మీటర్ల లెంత్లు వస్తాయి. శారీస్కి మీకు శారీస్ గురించి మీకు ఏమన్నా క్వైరీస్ ఉంటే మెసేజ్ చేయండి. రిమైనింగ్ అదర్ విషయాల గురించి అయితే మెసేజ్లు అయితే చెయ్యొద్దు దయచేసి. శారీస్ మీకు ఏదన్నా కావాలి అని అనుకుంటే మాత్రమే మెసేజ్ చేయండి. అండ్ పెట్టేసి తర్వాత లెంత్లు మేము వినలేదు మేడం అంటే నేనైతే ఏం చేయలేను. నేను అన్ని డీటెయిల్స్ ఇస్తున్నాను అండ్ ప్యాటర్న్ ఏంటో కూడా క్లియర్గా చెప్తున్నాను. లేజర్ జార్జెట్లో మనకి ఏంటంటే సెల్ఫ్ ఎంబోజ్ డిజైన్ అయితే చూసేద్దాం. ఇది కూడా మంచి మెరూన్ కలర్ సారీ అండి. సెల్ఫ్ ఎంబోజ్ డిజైన్ వస్తుంది. అండ్ మనకి ఏంటంటే ఉమ్మెత్తపు డిజైన్ అయితే వస్తుంది. సారీ ఏంటంటే లాంగ్ ఫ్రాక్కి, లెహింగాకి, క్రాప్ టాప్కి అన్నిటికీ సెట్ అవుతుంది. దేనికి నచ్చితే దానికి వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. అండ్ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9493500414 అండి. ఆ నెంబర్కి డైరెక్ట్గా మీరు వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. సింగిల్ సారీ కావాలి అన్నా సింగిల్ సారీ పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ మిస్ప్రింట్స్ ఎక్కడ వచ్చాయి, ఎలా వచ్చాయి అంటే అన్ని సారీస్కి లేవండి. మీకు 100 చీరలు ఓపెన్ చేసి 100 చీరలు మిస్ప్రింట్స్ చెక్ చేయాలంటే చాలా టైం పడుతుంది. అలాంటప్పుడు కాస్ట్ కూడా ఎక్కువే అవుతుంది. బట్ కాకపోతే మీకు ప్రైస్ అనేది మేము క్లియరెన్స్ సేల్లో ఇచ్చాము. ఏదైనా వచ్చినా చిన్నది వచ్చినా అడ్జస్ట్ అవ్వండి. అవన్నీ చెకింగ్ చేయడం అలా అయితే కుదరదు. ఏదో ఒకటి రెండు అలా వచ్చినా కూడా మనం అలానే మెన్షన్ చేస్తాము. మీకు ఓకే అనుకుంటేనే పర్చేజ్ చేసుకోండి. క్వాలిటీ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరు, అంత బాగుంది. ఏ సారీ కా సారీనే అన్నీ చక్కగా ఉన్నాయి. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అప్ టు మనకి ఏంటంటే 299, 349 నుండి 550 వరకు మొత్తం కలెక్షన్ ఇచ్చాము. దీంట్లోనే ఏదైనా 299 ఇచ్చాము. ఓకే అనుకుంటే కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. సింగిల్ శారీ కావాలి సపోజ్ అన్న సింగిల్ శారీ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ సింగిల్ శారీ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్లోనే ఉంది. ఓకేనా? అండ్ కలెక్షన్ అయితే క్వాలిటీ అయితే అన్నీ చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మనకి బ్రాసో నెట్ వస్తుందండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి లేజర్ జార్జెట్ వస్తుంది. లేజర్ జార్జెట్లో కూడా మీకు క్లియర్గా దగ్గర నుండి చూపిస్తున్నాను చూడండి. గోల్డెన్ జెరీ ఫ్లవర్ అయితే వస్తుందన్నమాట. మొత్తం వీవింగ్ అండ్ ప్రింటింగ్ అయితే ఎక్కడా లేదు.
నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే వాట్సాప్లోకి వచ్చేయండి. అండ్ ఇది కూడా మనకి ఏంటంటే షిమ్మర్లో ముళ్ళ గోరంట కలర్ అయితే చాలా చాలా బాగుంటుంది. మంచి ట్రెండీ కలర్ అనమాట. మంచిగా కాంట్రాస్ట్ బ్లౌజ్ సెట్ చేయండి, చాలా చాలా హైలైట్ ఉంటుంది. కొన్ని సారీస్ పర్టికులర్గా 5.2 to 6 meters లెంత్లు వచ్చాయండి. మీకు ఏది నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. అండ్ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9493500414 అండి. ఆ నెంబర్కి మీరు డైరెక్ట్గా వాట్సాప్లో మెసేజ్ చేయండి. సపోజ్ సింగిల్ శారీ కావాలి అన్నా సింగిల్ శారీ పర్చేజ్ చేసుకోవచ్చు. యాక్చువల్గా కోకో సిల్క్ మనకి ఈ ప్యాటర్న్ మనం ఇచ్చింది 550 ఇచ్చామండి. బయట మార్కెట్లో ఈ ప్యాటర్న్ మనం వీడియో ఇచ్చింది మన ఓన్ ఛానల్లో 550 సేల్ చేసాము. బట్ ఇది కూడా మీకు ఏంటంటే 299 క్లియరెన్స్ సేల్లో వచ్చేసింది. అండ్ ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్, ఓన్లీ 299. శారీ లెంత్లు కూడా 5.2 to 6 meters వస్తాయి. పర్టికులర్గా 6 మీటర్సే వస్తాయి అని మాత్రం మీరు ఎక్స్పెక్ట్ చేయొద్దు. నేను లెంత్లో అక్కడ నుండి ఇక్కడ దాకానే చెప్తున్నాను. మీరు విని వాయిస్ విని నచ్చినది ఏదన్నా ఉంటే వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. అండ్ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9493500414. ఆ నెంబర్కి మీరు డైరెక్ట్గా వాట్సాప్లో మెసేజ్ చేయండి. సపోజ్ సింగిల్ శారీ కావాలి అన్నా సింగిల్ శారీ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ ఫ్రీ షిప్పింగ్లో కూడా ఉన్నాయి. అండ్ ఏది నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ మాత్రం తీసేసేయండి. ఓకేనా? 299 all over India free shipping. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే మీరు ఒకసారి వాట్సాప్లో పెట్టినప్పుడు నేను రిప్లై అయితే ఇస్తాను. కంపల్సరిగా 5.2 to 6 meters లెంత్లు అయితే ఉన్నాయి. పర్టికులర్గా అన్ని 6 మీటర్స్ లెంత్లు ఉంటాయని మాత్రం మీరు ఎక్స్పెక్ట్ చేయొద్దు. నేను అన్ని డీటెయిల్స్ చెప్పే మీకు వీడియో ఇస్తున్నాను. వాయిస్ వినండి. ఎక్కడన్నా ఏంటంటే చిన్న చిన్న మిస్ప్రింట్స్, అవి మీరు పెద్దగా డ్యామేజ్లు హోల్స్ అని మీరు అనుకోవద్దు. మిస్ప్రింట్ అంటే ఇన్ the sense మీకు డైయింగ్ ట్రబుల్ కానీ లేదంటే ఎక్కడన్నా చిన్న మరక కానీ వస్తుంది, అంతే తప్పితే మిస్ప్రింట్ అంటే అది మీకు డ్యామేజ్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కూడా క్వాలిటీ అయితే చాలా చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేటప్పటికి only 299 all over India free shipping. ఏ సారీ నచ్చితే ఆ సారీ వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. అండ్ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9493500414. COD option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే అండి. మీరు చీరకి యూజ్ చేసుకుంటారా లాంగ్ ఫ్రాక్కి యూజ్ చేసుకుంటారా అనేది టోటల్లీ మీ ఇష్టం. అండ్ ఇది కూడా జార్జెట్ షిమ్మర్ వస్తుంది. ఎంత షైనీగా ఉందో చూడండి pattern. Quality first of all అన్నీ చాలా చాలా బాగున్నాయి. ఇది కూడా యాక్చువల్గా అయితే పర్సనల్గా తీసుకున్నదే ఫ్రాక్ ఏదో డిజైన్ చేయడానికి, కాకపోతే అంత టైము తీరిక లేదు కాబట్టి ఆఫర్లో పెట్టేస్తున్నాను. మనం తెచ్చింది పర్చేజ్ ఇది 450 రూపీస్ అండి. మనకి వెల్వెట్ బ్రాస్ వస్తుంది, షిమ్మర్ వస్తుంది, క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. బట్ కాకపోతే బోర్డర్ ఫెయిల్యూర్ అనమాట, బోర్డర్ అయితే ఫెయిల్యూర్. ఓకేనా? మీకు ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఫ్రాక్ అయితే ఎస్పెషల్లీ చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి జూట్ సిల్క్ అనమాట. ఇది కూడా అంతే, 299 ఫ్రీ షిప్పింగ్. ఏది నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. ఇది వచ్చేసి స్పేస్ సిల్క్ వస్తుంది. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది, మంచి షైనింగ్ ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి ఇది కూడా మనకు అంతే అండి, 299 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇది కూడా షిమ్మర్ సారీ అనమాట. అండ్ ఇదైతే డ్యూయల్ షేడ్ అండి, బాగుంది కదా. చీర అయితే చక్కగా ఉంటుందండి. చిన్న చిన్న అకేషన్స్కి మనం వేర్ చేసుకోవడానికి కానీ, పర్సనల్ యూస్కి కానీ, అండ్ గిఫ్టింగ్ పర్పస్కి కానీ, మంచిగా బ్లౌజ్ ప్యారప్ చేసేసి గిఫ్టింగ్ పర్పస్కైనా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఓకే అనుకుంటే వెంటనే వాట్సాప్లోకి అయితే వచ్చేయండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో అందరికీ యూజ్ అయిద్దని అనుకుంటున్నా. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.